అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మనం జీవితము విశ్లేషణ అనే అంశంలో బాడీ మైండ్ అండ్ సోల్లో సోల్ గురించి లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆత్మ ఆధ్యాత్మికంగా ఎలా పనిచేస్తుంది, అది మనం మన జీవితానికి అర్థం చేసుకుని ఎలాగా అప్లై చేసుకోవాలనేది చూద్దాం. ఇది మాటలు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఒకదానికొకటి అనిపించవచ్చు. కొంచెం స్లోగా వింటే, కొంచెం ఒకటికి రెండు సార్లు వింటే మీకు బాగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఆత్మ అనేది ఆధ్యాత్మికంగా ఎలా పనిచేస్తుంది అనేది చూద్దాం. ఆత్మ అనేది మనలో నడిచేటటువంటి ఒక అదృశ్యమైనటువంటి వ్యవస్థ అనమాట. శక్తి కలిగిన అద్భుత ఆధ్యా అదృశ్య శక్తిగా మనం, అంటే పైకి కనపడినటువంటి ఒక శక్తిగా మనం చెప్పుకోవచ్చు. మన శరీరం దానికి ఒక టూల్ అనమాట, ఒక సాధనం. మనం బాడీ చెప్పుకున్నప్పుడు చే విన్నాం, ఒక సాధనంగా మాత్రమే పనిచేస్తుంది అనమాట. ఈ మనసు ఈ రెండింటికి మధ్యవర్తిగా పనిచేస్తుంది అనమాట. ఆత్మ పనిచేసే విధానం మనసు పనిచేసే విధానానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడే మనం మనకి ఆ మనతో మనసు మాట్లాడుతుందా ఆత్మ మాట్లాడుతుందా అనేది బైఫర్కేట్ చేసుకోగలగడమే నాలెడ్జ్ అనమాట. అంటే ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని, అంటే మనసుకి ఆత్మకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గుర్తించడానికి కొంత జ్ఞానం అవసరం అవుతుందన్నమాట. ఆ దిశగా మనం ప్రయాణం చూద్దాం. ఆత్మ దిశని మనసు ఏమో మనల్ని క్వశ్చన్ చేస్తుంది. అంటే ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, ఇవన్నీ క్వశ్చన్స్ అనేవి మైండ్ చేస్తుంది, మైండ్ ప్రశ్నిస్తుంది. ఆత్మ అయితే దానికి ఒక దిశను చూపిస్తుంది అనమాట. ఇది కాదు, మీరు ఇలా ఈ మార్గంలో వెళ్తే మీకు ఇటువంటి విజయము లేదా ఇటువంటి గెయిన్ అనేది వస్తుంది అని ఆత్మ మనల్ని మా మార్గ మా దిశానిర్దేశం అనేది చేస్తుంది అనమాట. ఆధ్యాత్మికంగా చూస్తే ఆత్మ ఎప్పుడు కూడా ఆత్మ ఎప్పుడు కూడా సత్యానికి దగ్గరగా చేసేటటువంటి పరిస్థితులను మాత్రమే మన జీవితంలోనికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది అనమాట. అంటే అక్కడ సత్యమే ఆ ఆత్మ విషయంలో పనిచేసేటటువంటి విధానం అనమాట. అంటే ఒక యథార్థమైనటువంటి రూటు, ఒక మంచి మార్గాన్ని మాత్రమే మనకి దిశానిర్దేశం చేసే దిశగా ఆత్మ అనేది ప్రయత్నం చేస్తుంది అనమాట. మన జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా యాదృచ్ఛికం కాదనమాట. ఎందుకంటే అవి జరగాల్సి ఉంది కాబట్టి జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఆత్మ ఎదుగుదల కోసం అటువంటి పరిస్థితుల్ని ఆకర్షిస్తుంది అనమాట, అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేసినప్పుడు అవి జరిగి ఆత్మ ఎదుగుదలకి మనలో ఉన్నటువంటి ఆత్మని, స్పిరిట్ని మనం అవేకనింగ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఉదాహరణకి మనకి ఇష్టం లేనటువంటి పనిని లేదా మన మన వ్యక్తిత్వానికి సరిపడినటువంటి పనిని మనం చేసినప్పుడు అప్పుడు మనకి ఏమవుతుందంటే జీవితం అనేది కఠినంగా అయిపోతుంది. అంటే అది తప్పు మార్గంలో మనం వెళ్ళాం కాబట్టి కొన్ని కఠినమైనటువంటి పరిస్థితుల్ని మనకి కల్పిస్తుంది అనమాట. అది మనం ఏమనుకుంటాం అంటే అది మనకు ఒక పనిష్మెంట్ లాగా అనుకుంటాం. అయితే అది శిక్ష కాదు. మనం మనం మనల్ని మనం సరి చేసుకోవడానికి ఆత్మ మనకు ఇచ్చేటటువంటి ఒక దిద్దుబాటు విధానం అనమాట. అంటే మనం ఏదైనా ఒక మన వ్యక్తిత్వానికి సరిపడినటువంటి లేదా సత్య మార్గంలో మనం వెళ్ళనట్లయితే ఆత్మ మనల్ని ఆ దిశగా నడిపించుకో నడిపించడం కోసం మనకి ఇచ్చేటటువంటి దిద్దుబాటు అనమాట. అది మనం పనిష్మెంట్గా ఎప్పుడూ కూడా భావించకూడదు అనమాట. ఆత్మకి ఎప్పుడూ కూడా తన ఎదుగుదలకు అవగాహన కల్పించుకునేటటువంటి దిశలో దానికి సంతోషం, బాధ అనేటటువంటి విభజన ఏమీ లేదనమాట. అక్కడ ఆత్మకు కావాల్సింది ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ కావాలి. ఆ ఎక్స్పీరియన్స్లో ఎంతటి తీవ్రత ఉంది, ఆ గ్రావిటీ ఉంది, ఆ యొక్క అనుభవం ద్వారా, ఆ గ్రావిటీ ద్వారా మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతున్నాం, లేదా మన ఆధ్యాత్మిక మార్గాన్ని మనం ఎంతవరకు ముందుకు నడిపించుకోగలుగుతున్నాం, అనుభవం అనేది ఎంత లోతుగా ఉంటే ఆత్మ అనేది అంత వేగంగా ఎదుగుతుంది అనమాట. అందుకే ఈ అనుభవాల యొక్క గ్రావిటీని బట్టే ఆత్మ యొక్క అంటే అవి ఎంత గాఢంగా ఉంటాయి అంత అవేకనింగ్ అనేది ఆత్మకి జరగవలసినటువంటి అవసరత అక్కడ ఉంటుందన్నమాట. అంటే మనం ఎంత లోతుగా అనుభవాన్ని పొందుతామో ఆత్మ అంత వేగంగా ఎదగడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే ఒక్కొక్కసారి మనం ఈ అవేకనింగ్ అనేది తెలుసుకోలేకపోతున్నప్పుడు మన జీవితాల్లో బలమైనటువంటి మార్పులు, తర్వాత చూడండి కొంతమంది రిలేషన్స్లో విడిపోవడము, ఇలాంటి మార్పులు వస్తాయన్నమాట. అంటే అవి మన మనసుకి కష్టంగా నష్టంగా అనిపిస్తాయి, కానీ అవి ఆత్మ ఎదుగుదల కోసం ఒక అప్గ్రేడ్ పాయింట్స్ లాగా, అంటే ఎదుగుదలకు ఉపయోగించేటటువంటి ఒక టూల్స్గా ఉపయోగపడతాయి అన్నమాట. ఆత్మ తన యొక్క పనిని ఎలా పనిచేస్తుందంటే మొదట మనలో ఒక అసంతృప్తి అనేది మొదలవుతుంది అనమాట. జీవితంలో ఒక అసంతృప్తి అనేది మొదలవుతుంది. అప్పుడు మనలో మార్పు ఏంటి ఇలా ఉంది అనేటటువంటి మార్పు వైపుకు నడిపించడానికి ఒక అవకాశం వస్తుంది. అప్పుడు మన మనసు లోపల ప్రశ్నలు ఆత్మ పనిచేయడం, ప్రశ్నల ద్వారా ఎందుకు ఇలా జరిగింది, దీన్ని దీన్ని దీనివల్ల నేను ఏం నష్టపోయాను, దీన్ని మళ్ళీ నేను ఎలాగా రీగెయిన్ చేయగలను, ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా వస్తున్నాయి అనమాట. అందుకే ఒక ఆధ్యాత్మికంగా ఇలా మనం ఎప్పుడైతే మనల్ని మనం ప్రశ్నించుకుంటామో ఆత్మ మనలో పనిచేస్తుందని మనం గమనించాలి. ఎప్పుడైతే ఆత్ ఆత్మ మనలో ప్రశ్నలను వేయడం ప్రారంభిస్తుందో ఆ కంట్రోల్ అనేది అదేదో కంట్రోల్ ఉండదు ఇంకా దానికి. ఎందుకంటే మనం ముందుకెళ్ళాలి. ఎప్పుడైతే కంట్రోల్ వస్తుందో ఆధ్యాత్మికంగా చూడండి, ఆ గురువులు అది కంట్రోల్డ్గా ఉన్నట్టుగా ఉండరు. ఒక స్వేచ్ఛ ఆ మనసులో, ఆ ఫేస్లో గ్లో అవన్నీ కనబడుతుంటాయి అనమాట. వాళ్ళు ఎంతో స్వేచ్ఛగా ఉన్నట్టుగా కనబడుతూ ఉంటారు. అందుకని ఆత్మ ఆ విధమైనటువంటి ఎదుగుదలను మనతో తేవడానికి మనల్ని ఒక కంట్రోల్లో ఉంచేసి అలా కాకుండా మనకి సహకరిస్తూ ఈ ఎదుగుదల అనేటటువంటి కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి వస్తుందన్నమాట. అదేవిధంగా ఆత్మ అనేది మనకి ఫ్యూచర్ కూడా చెప్పదు, భవిష్యత్తు ఏంటో తెలీదు. కానీ మనం ఏ దిశలో వెళ్ళాలో అదే చెప్తుంది అంతే. ఇది మంచిది, ఇది చెడు అని చెప్తుంది తప్ప మనకి ఫ్యూచర్లో దానివల్ల వచ్చేటటువంటి లాభ నష్టాలు అనేది ఎప్పుడూ చెప్పదనమాట. తర్వాత అది ఎప్పుడూ కూడా గౌ లౌడ్ వాయిస్ ఉండదు, గట్టిగా వాయిస్ ఉండదు. మనం ఆలోచించుకునే విధానంలోనే అది ఒక నిశ్శబ్దంలోనే మనకు జరుగుతుంది తప్ప ఎప్పుడూ కూడా లౌడ్ వాయిస్ అనేది ఉండదన్నమాట. మనం ఇది గమనించాలి. ఎందుకంటే మైండ్ అనేది ఒక్కొక్కసారి మనకి మనం తట్టుకోలేనటువంటి బాధలు వచ్చినప్పుడు మనకు తెలియకుండానే మనసులోనే ఒక రకమైనటువంటి గందరగోళం, ఏదో కేకలు వేయాలన్నట్టుగా, ఏదో భరించలేనటువంటి బాధ, ఇవన్నీ వస్తుంటాయి. కానీ ఆత్మ అనేది చాలా నిశ్శబ్దంలోనే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుందన్నమాట. అంటే మన మనసు కలవరపడుతూ ఉంటుంది ఆ ఘర్షణలకి లేదా ఎదుర్కొంటున్నటువంటి సిచ్యుయేషన్స్కి. కానీ లోపల ఒక స్థిరత్వం, ఒక స్టెబిలిటీ ఉందంటే అక్కడ మనకి ఆత్మ ప్రజెన్స్ అనేది పనిచేస్తూ ఉందని మనం గమనించాలి. ఆత్మ శరీరంతో కలిసి పనిచేసినప్పుడు శరీరం ఒక్కొక్కసారి అలసటగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి హాయిగా అనిపిస్తుంది. ఇది కూడా ఆత్మ యొక్క స్థితిని సూచిస్తుంది అనమాట. ఆత్మ ఎదుగుదలలో ప్రతి వ్యక్తి, ప్రతి అనుభవం కూడా ఒక పాత్ర మాత్రమే. మనం ఒక పాత్రలు మాత్రమే. ఎందుకంటే మనకు వచ్చేటటువంటి సిచ్యుయేషన్స్ కూడా ఒక పాత్ర అనమాట. అందుకే మన లైఫ్ అంటే పర్పస్ ఏంటో తెలుసుకోవాలని అంటారు. అంటే మన పర్పస్ ఏంటి, మనం ఈ లోకంలోకి ఎందుకు వచ్చామో ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటారు. ఎందుకంటే మన పాత్ర ఏంటో తెలుసుకున్నప్పుడు మనం ఆత్మతో కనెక్ట్ అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక్కడ ఎవరు ఈ ప్రపంచంలో ఎవరు శాశ్వతం కాదు. పాఠాలు నేర్చుకున్నటువంటి పాఠం మాత్రమే శాశ్వతం అనమాట. అంటే మన జీవితంలోకి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, లేదా అన్ని రిలేషన్స్, అన్ని బంధాలు ఉంటూ ఉంటాయి. కానీ ఎవరి పాత్ర ఏంటో తెలిసినప్పుడు, లేదా వారు మనతో ఎలా కనెక్ట్ అవుతున్నారు, మనం వాళ్ళతో ఎలా కనెక్ట్ అవుతున్నాం, లేదా వాళ్ళతో ఉన్నటువంటి మనకు సంబంధ బాంధవ్యాలు ఏంటి అన్నప్పుడు వాళ్ళ వాళ్ళెవరు మనకు శాశ్వతం కాదు, మనం కూడా ఎవరికి శాశ్వతం కాదు. కానీ వాళ్ళ ద్వారా మనం నేర్చుకున్నటువంటి పాఠాలు, మన ద్వారా వాళ్ళు నేర్చుకున్నటువంటి పాఠాలు, సారీ, ఇవి మాత్రమే శాశ్వతం అన్నమాట. ఆత్మ ఒక దశకు వచ్చినప్పుడు మనం మనల్ని మనం నియంత్రించుకోవడం అనేది, అంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, లేదా మనల్ని మనం మంచి దిశలోకి వెళ్ళడం, మన ఇమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, ఇవన్నీ నేర్పిస్తుంది అనమాట. అప్పుడే ఏ ఇమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దేన్ని విడిచిపెట్టాలి, దేన్ని నిలబెట్టుకోవాలి అనేది ఆత్మ ఖచ్చితంగా నేర్పిస్తుంది అనమాట. అప్పుడే జీవితం మనకి లైట్ వెయిట్తో తేలికగా ఉంటుందన్నమాట. చివరిగా చెప్పాలంటే ఆత్మ పనిచేయడం అంటే మన యొక్క నిజ స్వరూపానికి మనల్ని తిరిగి తీసుకురావడం అనమాట. అంటే ఆత్మ పనిచేస్తుంది మనలో అని అంటే, మనం ఒకవేళ ఏదన్నా తప్పులు చేసినా అటు ఇటుగా మా మన దిశల్ని మార్చుకున్నప్పటికీ కూడా మనం ఏ మనల్ని కరెక్ట్ మార్గంలో పెట్టి నడిపించేదే ఆత్మ అనమాట. కాబట్టి మనసు అనేది ఎదుర్కొంటుంది. ఏదైనా సంఘటన వచ్చినప్పుడు మనసు అనేది ఎదుర్కొంటుంది. ఆత్మ అనేది మార్గ అంటే దిశానిర్దేశం చేస్తుంది. ఇలా వెళ్ళాలి, ఇలా ఉండకూడదు, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని చెప్తుంది అనమాట ఆత్మ. అందుకే ఆత్మ మాటని మనం వినడం నేర్చుకుంటే జీవితం అనేది ఒక పోరాటంలో కాకుండా ఒక ప్రయాణంలాగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనసు మాట విని జీవితాన్ని మనం పోరాటంలా చేసుకుంటామో మరి జీవితం అంతా కూడా కష్ట నష్టాలతోటే, మరి ఒక ఘర్షణతోటి, ఒక సంఘర్షణతోటి ఎప్పుడు కూడా పీస్ ఆఫ్ మైండ్ లేకుండా ఉంటుందన్నమాట. అదే మనం మన యొక్క ఆత్మ ద్వారా మన యొక్క ఇన్నర్ వాయిస్ని, తర్వాత ఇంట్యూషన్ని ఏం చెప్తుందో విని దాన్ని సరిచూసుకుని ఆత్మతో కంపేర్ చేసుకున్నప్పుడు ఈ జీవన పోరాటం, ఈ ప్రయాణం అనేది చాలా ప్ర ఒక సుఖవంతమైనటువంటి అర్థవంతమైనటువంటి ప్రయాణంగా కొనసాగడానికి ఈ ఆత్మ అనేది ఆధ్యాత్మికంగా ముందుకు నడవ నడిపించడానికి మనకు ఉపయోగపడుతుంది. దీనికి మరి ఈ ఆత్మ ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి ధ్యానము, తర్వాత ఒంటరిగా నేచర్లో ఉండడము, ఇటువంటివన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఆత్మ అనేది ఏంటో తెలుసుకొని ఆత్మ ద్వారా మీ జీవితాలని దిశానిర్దేశం వైపు నడిపించుకున్నట్లయితే మరి జీవితం మీ జీవిత ప్రయాణం చాలా హ్యాపీగా ముందుకు సాగడానికి మరి ఈ చిన్న వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.